దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి టచ్ లోకి కొంతమంది వైసీపీ నేతలు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. కొంతమంది వైసీపీ నాయకులు నేరుగా పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి, మేము ఎన్నికల సందర్భంగా కావచ్చు, అంతకు ముందు కావచ్చు, మిమ్మల్ని మీ పార్టీ నాయకుల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాము, తిట్టాము, మేము మా పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకే చేసాము తప్ప ఇందులో వేరే ఉద్దేశం లేదంటూ కొంత సయోధ్య మాట కలిపే ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కూటమి ఈసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి స్పష్టమైన అంచనాలు ఒకవైపు నుంచి వస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్కి వెళ్ళిన తర్వాత ఈ రకంగా ఫోన్లు చేయటం సోషల్ మీడియా వేదికగా రచ్చలేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కూటమే అధికారంలోకి రాబోతుందంటూ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా బాంబు పేల్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన గతంలో కూడా మాట్లాడారు, ఇప్పుడు కూడా లేటెస్ట్గా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకవైపు కూటమిలో జోష్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది వైసీపీ నేతలు గెలుపు ధీమా వాళ్ళలో సన్నగిల్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది మిస్సింగ్లో ఉన్నారు, గాయమైపోయారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయిన చర్చ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వైసీపీ నాయకుల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోయిన ఈ పరిస్థితుల్లో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నేరుగా పవన్ కళ్యాణ్కి టచ్లోకి వెళ్ళి, ఎస్ మేము జనసేన పార్టీలోకో లేకపోతే సో మీతో కలిసి ఉంటాము అని చెప్పేందుకు ఫోన్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంత సయోధ్య సానుకూల వాతావరణం తీసుకొచ్చే దాంట్లో భాగంగా వాళ్ళు టచ్లోకి వెళ్తున్నట్టుగా వారికి ఒక ప్రచారం అయితే బలంగా జరుగుతుంది. ఎస్, అసలు దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, నిజంగా ఫోన్ చేసే పరిస్థితి ఉందా, సో ఏం జరిగే అవకాశం ఉంది కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సో పేర్ని నాని ఫ్యామిలీ కావచ్చు, తర్వాత అంబటి రాంబాబు కావచ్చు, వంగ గీత, అవంతి శ్రీనివాసు, ఇలాంటి పేర్లు అయితే చాలా స్పష్టంగా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో ఎక్కువ మంది కాపు నాయకులే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏ విధంగా అర్థం చేసుకోవాలి, నిజంగా కూటమి గెలుస్తుందన్న ఒక ధీమా వాళ్ళలో కనిపించే ఈ రకంగా ఫోన్లు చేసే పరిస్థితి ఉందా, ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎస్, కాపులు, తూర్పు కాపులు, కొంత బీసీ సామాజిక వర్గ నాయకులు కొంతమంది జనసేనలోకి మేము వస్తామంటూ పవన్ కళ్యాణ్ని టచ్లో వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న ప్రచారం. ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం ప్రకారం చీపురుపల్లి, విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి పోటీ చేస్తున్నటువంటి మంత్రి బొత్స సత్యనారాయణ కూడా జనసేనలోకి వెళ్ళటానికి నాకు ఓకే అని చెప్పినట్టు సమాచారం. ఆయన తరపున కొంతమంది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఒక టచ్లోకి వెళ్ళినట్టు మనకున్నటువంటి సమాచారం. మరి ఎవరిని తీసుకుంటారు, ఎవరిని తీసుకోరు? ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు ఉన్నాయి కొన్ని. వంగగీత పేరు వినపడుతుంది. వంగగీత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసింది. వాస్తవానికి పిఠాపురంలో పోటీ చేయటం ఆమెకు ఇష్టం లేదు.
అవును.
ఆమె కాకినాడ ఎంపీగా ఉంది. కాకినాడ ఎంపీగానే మళ్ళా పోటీ చేస్తానన్నది. కానీ వైసీపీ పార్టీ షఫ్లింగ్స్లో భాగంగా తీసుకొచ్చి ఆమెను పిఠాపురంలో నిలబెట్టడం జరిగింది. అయితే అప్పుడు ఆమెకు తరపున ముద్రగడ అండగా వస్తారు, కాపు సమాజ వర్గం మొత్తం అండగా ఉంటుందని ఆమె భావించింది. కాకపోతే ఆమె మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమె చిరంజీవి కుటుంబానికి చాలా దగ్గర. ఆమె రాజకీయ జీవితం అంటే ఎమ్మెల్యేగా ఆమె రాజకీయ ప్రస్థానం ఆమె ప్రజారాజ్యం నుంచే స్టార్ట్ అయింది. పొలిటికల్ లైఫ్ టీడీపీ పార్టీ నుంచి స్టార్ట్ అయింది.
రాజకీయ అంటే ఎమ్మెల్యేగా ప్రజాప్రతినిధిగా ప్రస్థానం ప్రజారాజ్యం నుంచి స్టార్ట్ అయింది. సో రాజకీయంగాను ఆమె జన్మస్థానం కూటమి నుంచే ఉంది, కూటమి పార్టీల నుంచే ఉంది. ఆమెకి ఆ పార్టీలతో తలబట్టు, అందులోనూ సాక్షాత్తు చిరంజీవి తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్తో పోటీ పట్టడం అనేది ఇష్టం లేదు. కానీ రాజకీయంగా టికెట్ ఇచ్చిన తర్వాత తన పొలిటికల్ లైఫ్ తను చూసుకుంటుంది కాబట్టి పోటీ చేసింది. పోటీ చేసిన క్రమంలో పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవిని కూడా ఒక్క మాట కూడా అనలేదు. పైగా చిరంజీవి ఏదో కమెంట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ ఎలా తమ్ముడో, చిరంజీవికి పవన్ కళ్యాణ్ ఎలా తమ్ముడో నేను అలా చెల్లినంటూ మాట్లాడే ప్రయత్నం చేసింది.
ఓకే
సో ఆమె ఇప్పుడు ఆమె సొంత సామాజిక వర్గం నుంచి వస్తున్నటువంటి ఏదైతే ఫోర్స్ ఏదైతే ఉందో దానివల్ల ఆమె మళ్ళా స్టాండ్ మార్చుకున్నారు.
ఓకే
వైసీపీలో ఉండటం కంటే కూడా ప్రజారాజ్యంలో పోతే, అంటే సారీ జనసేనలోకి పోతే తన పొలిటికల్ లైఫ్ బాగుంటుంది కూటమి పార్టీలతో. ఎందుకంటే వైసీపీ రాబోయే కాలంలో ఉంటుందో ఉండదో అనేటువంటి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా సొంత కుటుంబమే తిరుగుబాటు చేసింది. వాస్తవంగా వైసీపీ తరపున గతంలో 2019లో వాళ్ళు ఈ రకమైన పొలిటికల్ లైఫ్ ఉంటుందని ఎప్పుడు ఊహించారు. ఇప్పుడు మీకు కొన్ని ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ వంగా గీత గురించి మాట్లాడుకుంటున్నాం. వంగా గీత 2009లో ప్రజారాజ్యం ఎమ్మెల్యే. ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ విలీనం చేసిన తర్వాత చిరంజీవి నిర్ణయం మేరకు ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది. చిరంజీవి పొలిటికల్ లైఫ్ రిటైర్ అయిపోయిన తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీ వైసీపీగా టర్న్ అయింది కాబట్టి ఆమె వైసీపీలోకి వెళ్ళింది. వైసీపీ పార్టీలో వరుసగా ఆమె పోటీ చేయటం, గెలవడం జరిగిపోతూ ఉంది. అంతే తప్ప ఆమె ఇష్టం ఉంటే వైసీపీ పార్టీలో పోయిన వ్యక్తి కాదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టంతోనో వైసీపీ పార్టీ అంటే ప్రేమతోనో ఆమె వైసీపీలోకి పోలే. చిరంజీవి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేయటం వల్ల కాంగ్రెస్లో పోయింది. కాంగ్రెస్ పార్టీ వైసీపీ పార్టీగా ఏపీలో మారిపోవటం వల్ల వైసీపీలో పోయింది తప్ప ఆమెకు చిరంజీవి కుటుంబం అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయటం చాలా బ్యాడ్గా ఆమె థింక్ ఆమె ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఆమె మళ్ళా జనసేనలోకి తిరిగి రావాలని ఆలోచిస్తున్నట్టు మనకు వినపడుతున్న సమాచారం. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకించి
అయితే కట్టకార్తిక్, మీరు ఇంతకుముందు ఇంకొక పేరు చెప్పారు, సీనియర్ నాయకులు చీపురుపల్లి నియోజకవర్గం బొత్స సత్యనారాయణ కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. ముఖ్యంగా ఆ బహిరంగ సభ వేదికగా నా తండ్రి లాంటి వాడు బొత్స సత్యనారాయణ చెప్పారు. ఆయన కూడా బొత్స సత్యనారాయణ కూడా అదే వేదిక మీద భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే నిజంగా ఇంతటి సీనియర్ నాయకులు కూడా ప్లేటు ఫిరాయించే పరిస్థితి కనిపిస్తుందా? ఇంత దగ్గరగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి నాయకులు కూడా సో నేరుగా ఫోన్లు చేసి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే లండన్ వెళ్ళారో సో కాపు సామాజిక నేతలు కావచ్చు, కొంతమంది ఓటమి అంచున వాళ్ళకి ఆ ఓటమి వెంటాడుతున్నటువంటి అనుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఎంతవరకు ఇట్లా వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందండి?
ఎస్ అంటే ఈ రాజకీయాల్లో భావోద్వేగాలు ఉన్నటువంటి తాత్కాలికమే. ఎగ్జాంపుల్ సొంత తల్లే కొడుకుని కాదండి, సొంత చెల్లి అన్నని కాదండి. ఇప్పుడు తండ్రి లాంటోడు అన్న మాట ఎంతసేపు చెప్పండి? అసలు కన్న తల్లి వద్దన్న తర్వాత, సొంత చెల్లి వద్దన్న తర్వాత తండ్రి లాంటివాడు, తండ్రి కాదు కదా, తండ్రి లాంటివాడు ఆయనదేముంది చెప్పండి? బొత్స సత్యనారాయణకు ఉన్న ఇంపార్టెన్స్ ఎంత వైసీపీలో చెప్పండి. సో బొత్స సత్యనారాయణ స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు.
ఓకే.
ఇంత సీనియర్ నాయకుడిని ఒకప్పుడు పీసీ ప్రెసిడెంట్గా చేశా, రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో పనిచేస్తా, రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఏదంటే అది పని నడిపించుకోగలిగా. కానీ ఇవాళ వైసీపీ పార్టీలో బొత్స సత్యనారాయణకు ఉన్న ఇంపార్టెన్స్ ఎంతో చెప్పండి. ఇప్పుడు ఇంకా చెప్తాం, మీరు కొన్ని కీలకమైన విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు వైసీపీ పార్టీకి ఉత్తరాంధ్రలో బలం ఉందంటే కేవలం విజయనగరం జిల్లాలో. వైజాగ్లో ఆ పార్టీ ఘోరంగా ఓడిపోతుంది, శ్రీకాకుళం జిల్లాలో ఆ పార్టీ ఘోరంగా ఓడిపోతుంది. ఒక్క విజయనగరంలో మాత్రం పార్టీ నిలవగలుగుతుంది. ఎందుకంటే బొత్స సత్యనారాయణ ప్రభావం ఇంకా జిల్లాలో ఉంది. మరి అంత సీనియర్ నాయకుడిని ఆ పార్టీ ఏ మేరకు గౌరవించగలదు వైసీపీ పార్టీ? ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు బొత్స సత్యనారాయణ రాజశేఖర రెడ్డి దగ్గరికి పోగలడు, కానీ ఇప్పుడు జగన్ గారి దగ్గరికి పోగలడా? పోలేడు. ఆ పోలేని పరిస్థితులు ఉన్నాడు కాబట్టి. కాకపోతే ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నంత కాలం వైసీపీతో భావోద్వేగం ఉంటుంది. ఇంకా ఇంకా ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి, బొత్స సత్యనారాయణ జగన్ ఉద్దేశించి పీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ లీడర్గా 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు జగన్ అనరాని మాట్లాడినాడు. మరి ఇప్పుడు జగన్ పొగిడితే భావోద్వేగానికి గురవుతున్న విషయాన్ని మీరు గుర్తు చేస్తున్నారు, జగన్ బొత్స సత్యనారాయణ బండబూలు తిట్టిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. సో ఇవన్నీ రాజకీయాలు తాత్కాలికం, తిట్లు ఒట్లు అనేది చాలా తాత్కాలికం.
ఓకే.
ఇప్పుడు ఆయన పార్టీ మారడానికి డిసైడ్ అయిపోయారు, జనసేనలో పోవడానికి డిసైడ్ అయిపోయారు. ఎందుకు జనసేనలోకే పోతున్నారు? మీరు ఆ ప్రశ్న కూడా అడగవచ్చు. ఇప్పుడు పేర్ని కిట్టు టచ్లోకి వెళ్ళాడని మనం వింటూ ఉన్నాం, వంగగీత టచ్లోకి వెళ్ళినట్టు మనం వింటూ ఉన్నాం, కన్నబాబు టచ్లోకి వెళ్ళాడని మనం వింటూ ఉన్నాం, తర్వాత అవంతి శ్రీనివాస్ టచ్లోకి వెళ్ళాడని మనం వింటూ ఉన్నాం, బొత్స సత్యనారాయణ టచ్లోకి వెళ్ళాడని వింటూ ఉన్నాం. ఎందుకు జనసేనలోకే పోతున్నారు అంటే దాంట్లో కూడా కొలమానం, దాంట్లో కూడా రాజకీయ లెక్కలు ఉన్నాయి. ఏంది అంటే టీడీపీ పార్టీ 175 నియోజకవర్గాలు వాళ్ళ క్యాండిడేట్లు ఉన్నారు, అక్కడ రాజకీయ లైఫ్ ఉండదు. ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్డ్ లీడర్స్ ఉంటారు, ఆల్రెడీ గెలిచిన లీడర్స్, వాళ్ళ పార్టీ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు జనసేన ఇవాళ కాకపోయినా రేపైనా జనసేన పార్టీగా పోటీ చేయాల్సింది కదా.
ఓకే.
ఎన్నాళ్ళు కూటమిలో ఉంటుంది, ఎన్నాళ్ళు టీడీపీతో పొత్తులో ఉంటుంది. ఆ పార్టీ అధికారం రావడం కోసం ఆ పార్టీ కూడా ప్రయత్నం చేసింది కదా. సో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తూ వెళితే పవన్ కళ్యాణ్ తర్వాత నెక్స్ట్ లీడర్గా బొత్స సత్యనారాయణ అక్కడ ఎమర్జ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ తర్వాత నెక్స్ట్ లీడర్గా అవంతి శ్రీనివాస్ ఎమర్జ్ కావచ్చు, నెక్స్ట్ పొలిటికల్ లైఫ్లో పేరిని కిట్టు ఎమర్జ్ కావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా నెక్స్ట్ పొలిటికల్ లైఫ్లో జిల్లాకి లీడర్గా ఎదగొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పేర్ని కిట్టు కృష్ణా జిల్లాకి లీడర్గా ఎదిగే అవకాశం ఉంది, ఉత్తరాంధ్రకి బొత్స సత్యనారాయణ పెద్ద లీడర్గా జనసేన తరపున ఎదిగే అవకాశం ఉంది. సో వీళ్ళంతా వాళ్ళ పొలిటికల్ లైఫ్ చూసుకున్నప్పుడు జనసేన అనేది ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ కనపడతా ఉంది.
కానీ ఇప్పుడు ఓటమి అంచున ఉన్నాము, లేదంటే కూటమి అధికారం లాగబోతుంది అని చెప్పేసి కొన్ని అంచనాలు, కొన్ని రిపోర్ట్స్ వస్తున్న నేపథ్యంలో ఈ విధంగా కాల్స్ చేస్తున్నారని ఒక సమాచారం వస్తున్నటువంటి ప్రస్తుత ఈ పరిస్థితుల్లో మరి జనసేన అధ్యక్షులు ఏ మేరకు వాళ్ళని ఆహ్వానించే పరిస్థితి కనిపిస్తుంది? ముఖ్యంగా చాలా నిజాయితీ పరులైనటువంటి నాయకులు నాకు కావాలి, జనసేన 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం నిర్మించబడిన పార్టీ, రాజకీయ పార్టీ, ఇది అన్ని రాజకీయ పార్టీలు లాంటిది కాదు, నిజాయితీతో కూడినటువంటి నిఖార్సైనటువంటి వాళ్ళు కావాలి, రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న ఫ్రెషర్స్ కావాలి, యువతి యువకులు కావాలని చెప్పి ఆయన కొంతమంది రాజకీయాలకు తీసుకొచ్చిన పరిస్థితి కూడా చూసాం. మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు వేరే పార్టీలో ఉండి ఇన్ని రోజులు తిట్టినటువంటి వీళ్లకు ఏ మేరకు అవకాశం కల్పించే పరిస్థితి ఉంది? జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి వాళ్ళు చెప్పినంత మాత్రాన, మేము వస్తామని చెప్పినంత మాత్రాన, కేవలం రాజకీయ ఎజెండాలో భాగంగా గతంలో మేము విమర్శలు చేశామని చెప్పినంత మాత్రాన వాళ్ళని తీసుకునే పరిస్థితి ఏ మేరకు ఉంది?
ఎస్, తీసుకోవచ్చు కాక రాజకీయాల్లో విమర్శలు చేసినంత మాత్రం తీసుకోరు అనేది ఏం లేదు కదా. పంచకర్ల రమేష్ బాబు ఏమి జనసేన నుంచే పుట్టినోడు కాదు, జనసేన కోసం బతికినోడు ఏం కాదు కదా. ఇలా అనేక మంది ఉన్నారు కదా, ఏముంది దాంట్లో తీసుకోకపోవడంలో ఏముంది, తీసుకోవచ్చు కాక. తన పార్టీని స్ట్రెంథన్ చేసుకోవాలి, సీనియర్ సలహాలు కావాలి, అడ్వైజర్ కావాలి, వాళ్ళకు ఉన్నటువంటి బలం కూడా తోడు కావాలి పార్టీకి అనుకున్నప్పుడు వాళ్ళందరినీ తీసుకోవచ్చు. లేదు వాళ్ళ మీద విమర్శలు ఉన్నాయి, వాళ్ళు ఇలా వైసీపీ అధికారం అయింది కాబట్టి జగన్ గారు జైలు పోతున్నారు కాబట్టి నా పార్టీ వైపు వస్తున్నారు, వాళ్ళని తీసుకుంటే నా పార్టీకి మైనస్ అవద్దు అనుకుంటే
అంటే వీళ్ళు అవకాశవాద రాజకీయం చేస్తున్నారు, బాగా కుల రాజకీయాలు పట్టి పీడిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. కేవలం అవకాశవాదాన్నే బేరీజు వేసుకుంటే కనుక అవకాశం ఇచ్చే పరిస్థితి ఉందా?
అంటే సరే అప్పుడు మాట్లాడే క్రమంలో మాట్లాడతారు, తర్వాత ఇప్పుడు మాట్లాడే మాటలే కట్టుబడి ఉంటారని రాజకీయాల్లో ఏముంది చెప్పండి. సో పార్టీని స్ట్రెంథన్ చేసుకోవడం ముఖ్యం, జనసేన అధికారం తీసుకొచ్చుకోవడం ముఖ్యం, తన ముఖ్యమంత్రి అయ్యి తన అనుకున్న పరిపాలన జనానికి అందించడం ముఖ్యం. పవన్ కళ్యాణ్ కొన్ని అంబిషన్స్ ఉన్నాయి, ఒక డ్రీమ్తో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అందుకనే ఆ డ్రీమ్తో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీని విలీనం చేయడం ఆయన నచ్చలేదు, అందుకే సొంత పార్టీ పెట్టుకున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో పోలేదు కదా, ఆయన సొంత పార్టీ పెట్టుకున్నారు. సొంత పార్టీ పెట్టుకుని ఒక ఐడియాలజీ, ఆ ఐడియాలజీ ప్రకారం పవనిజం అంటే బుక్ కూడా రాశారు ఆయన. ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆయన ముఖ్యమంత్రి కావాలి, ఆయన ముఖ్యమంత్రి కావాలంటే జనసేన అధికారంలో రావాలి, జనసేన అధికారంలో రావాలంటే ఖచ్చితంగా లీడర్షిప్ కావాలి. ఆ లీడర్షిప్ని ఎమర్జ్ చేసుకునే క్రమంలో కొన్ని ఒడిదుడుకులను ఆయన చూసుకుంటాడు, మంచి చెడు ఉన్నవాడు భరిస్తాడు, అంతే, ఏముంది తప్పదు.
ఓకే. ఇప్పుడు కట్టగర్తికి మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ప్రభుత్వం మారితే కూటమి ఒకవేళ అధికారం వస్తే కక్ష సాధింపు చర్యలు ఉంటాయేమన్నటువంటి భయం ఏమన్నా ఈ నేతలు ఏమన్నా కనిపిస్తుందని భావించాలా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చేస్తే చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడిని, 72 సంవత్సరాల నాయకుడిని 52 రోజుల పాటు జైల్లో పెట్టిన పరిస్థితి ఉంది కాబట్టి, అనేక కేసులు ఆయన మీద మోపిన పరిస్థితి ఉంది కాబట్టి, ఇప్పుడు ప్రభుత్వం మారితే కూటమి అధికారంలోకి వస్తే సో ఏదో రకంగా మనల్ని కూడా ఇబ్బంది పెడతారు, కక్ష సాధింపు ఉంటుంది, సో మేము కూడా కేసుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని ఏమన్నా భయపడి ఇలాంటి నాయకులు ఉన్న జనసేనతో టచ్లోకి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుందా? మనం జనసేనతోనో లేకపోతే కూటమిలో ఉంటుంటే ఏదో ఒక పార్టీలోకి టచ్లోకి వెళితే మన మీద ఇంకా ఏ కేసులు రావు, మనం కొంచెం హ్యాపీగా ఉండొచ్చు, ఇలాంటి భావనతో ఏమన్నా టచ్లోకి వెళ్ళిన పరిస్థితి ఉందా? ఆ రకంగా ఏమైనా మనం అనాలిసిస్ చేసే పరిస్థితి ఉండొచ్చా?
కావచ్చు, మీరు అన్నది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు. ఎందుకంటే తెలంగాణ రాజకీయాలు చూసుకున్నాం, 10 సంవత్సరాలు అధికారంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ, స్ట్రాంగ్ లీడర్స్గా, మంత్రులుగా, మాజీ తర్వాత డిప్యూటీ సీఎంలుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు పార్టీ మారారు. ఇప్పుడు కడియం శ్రీహరి పార్టీ మారటం చూసాం, తర్వాత దానం నాగేందర్ పార్టీ మారటం చూసాం. తెలంగాణలో చాలా సీనియర్ మోస్ట్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు పార్టీ మారటం చూసాం.
అవును అవును.
సో వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీని కాదని ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వస్తున్నారు అంటే కేసులు భయం. ఏపీలో కూడా అదే జరగవచ్చు, అధికారం పోయింది, కేసులు వెంటబడే అవకాశం ఉంది. రెండోది చంద్రబాబు నాయుడు వీళ్ళని వదిలిపెట్టే పరిస్థితి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు, 52 పైగా జైల్లో పెట్టారు.
ఓకే. అవును.
సో ఈ మంత్రుల అవినీతిని ఒక్కొక్కటిగా టీడీపీ బయట, అందరూ లోకేష్ గారు చెప్తున్నారు కానీ నేను రెడ్ డైరీలో పేర్లు రాసుకుంటున్నారు, అందరినీ జైలుకి పంపిస్తా అని చెప్పేసి లోకేష్ గారు ఓపెన్గా చెప్తున్నారు కదా. సో ఖచ్చితంగా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఉండే అవకాశం ఉంది. వాళ్ళ అవినీతి చిట్టాలు బయట
కొంతమంది కాపు నేతలు అయితే టచ్లోకి వచ్చారు, ఫోన్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్పే పరిస్థితి ఉందని చెప్పి ఒక చర్చ వినిపిస్తున్నటువంటి పరిస్థితి సమయంలో సో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద చాలా దురుసుగా, చాలా దూకుడుగా మాట్లాడినటువంటి వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళ పేర్లు బయటకు రావట్లేదు. వీళ్ళు ఆరు నూరైనా వైసీపీతోనే ఉంటారని భావించాలా? ఎలా చూడాలి?
వాళ్ళు కూడా వైసీపీ మీద ప్రేమో జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమో అనుకోలేం, కానీ వాళ్ళు ఎవరు రాణిస్తారు చెప్పండి? అంతగానో ఎస్ట్రీమ్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు బొత్స అంటే మరీ ఎస్ట్రీమ్కి వెళ్ళలేదు కాబట్టి ఆయన రాణిస్తారు. పేర్ని కిట్టు మా నాన్న తిట్టినాడు నాకేం సంబంధం, నా పొలిటికల్ లైఫ్ కావాలి కాబట్టి నేను మొదటి నుంచి పవన్ కళ్యాణ్ అభిమాని, చిరంజీవి అభిమాని, బ్యానర్లు కట్టాను వాళ్ళ సినిమాలకి అని చెప్పుకుంటాడు. సో వంగ గీత చెప్పుకుంటుంది, నేను నా రాజకీయ జీవితమే ప్రజారాజ్యంతో స్టార్ట్ అయింది, నాకు చిరంజీవి సొంత అన్నయ్య అంటాడని వంగ గీత చెప్పుకుంటుంది. కానీ వల్లభనేని వంశీ కొడాలి ఏం చెప్పుకుంటారు చెప్పండి?
అవును అవును.
చంద్రబాబుని భువనేశ్వర్ని బండబూలు తిట్టినటువంటి వాళ్ళు, వ్యక్తిగతంగా వెళ్ళినటువంటి వాళ్ళు, బూతులతో బతికినటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని వ్యక్తిగతంగా తిట్టినటువంటి వాళ్ళు ఏం చెప్పుకుంటారు చెప్పండి? వాళ్ళని ఎవరు రాణిస్తారు చెప్పండి? వాళ్ళకి రావడానికి స్కోప్ లేదు కాబట్టి లేకపోతే వాళ్ళు మాత్రం ఎందుకు పోరు?
ఓకే.
మనకున్న సమాచారం ప్రకారం ఆల్రెడీ వల్లభనేని వంశీ అమెరికా వెళ్ళిపోయాడు. వల్లభనేని వంశీ ఈ ఏదో కొత్త రకం వీసా కింద అప్లై చేసుకున్నారు. అంటే అమెరికాలో నేను పెట్టుబడి పెడతాను, నా దగ్గర కొంత డబ్బు ఉంది, నాకు పర్మనెంట్ మెంబర్షిప్ అమెరికాలో కావాలి, సిటిజన్షిప్ కావాలి, నేను ఇక ఇండియా వెళ్ళను, ఇక్కడ సిటిజన్షిప్ కావాలని వంగ
అంటే అంటే ఫలితాల సమయానికి ఆయన రాడనే చెప్తారా?
రాడేట. ఇప్పటికే ఆ వీసా అప్లై చేసుకున్నాడు. సోషల్ మీడియాలో కూడా చక్కలు కొడుతూ ఉన్నాయి. మనకు అంతున్న సమాచారం, మనకు వినపడుతున్న వార్తల ప్రకారం ఆయన మళ్ళీ ఇండియా వచ్చే అవకాశం లేదు.
ఓకే.
వల్లభనేని వంశీ ఆయన ఆల్రెడీ అమెరికా సిటిజన్షిప్ కోసం అప్లై చేసుకున్నాడు. ఆల్రెడీ 5 కోట్ల రూపాయలు డిపాజిట్ చేశాడు.
అంటే ఆయన నియోజకవర్గానికి సంబంధించిన ఫలితం కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన రిజల్ట్ కావచ్చు, ముందే తెలిసిపోయింది అనుకోవచ్చా ఈ పరిణామాన్ని బట్టి?
ఆల్రెడీ మీకు గూగుల్లో కొట్టని తెలిసిపోయింది. వల్లభనేని వంశీ అక్కడ ఉన్నటువంటి తన ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాడు, అమెరికాలోనే ప్రజెంట్ ఉన్నాడు. అతను కొత్త రకం వీసాకి అప్లై చేసుకున్నాడు, 5 కోట్ల రూపాయలు డిపాజిట్ చేశాడు. నాకు ఇక్కడ నేను పెట్టుబడి పెట్టడానికి వచ్చాను, నేను పెట్టుబడిదారుడిగా ఇక్కడ ఉంటాను, ఇక్కడ చాలామందికి లోకల్ వాళ్ళకు నేను ఉపాధి కల్పిస్తాను, నాకు పర్మనెంట్ మెంబర్షిప్ కల్పించానని అమెరికా ప్రభుత్వానికి అతను లెటర్ పెట్టుకున్నట్టు మనకున్న సమాచారం.
ఓకే ఓకే.
సో అతను రాకపోవచ్చు, అతను ఏ రాజకీయాలు అటు టీడీపీలో ఉండకపోవచ్చు, వైసీపీలో ఉండకపోవచ్చు. అంటే టీడీపీలో చేరనివ్వరు, టీడీపీలో చేరతానన్నా చేరనివ్వరు. సో వైసీపీలో ఉండకపోవచ్చు, పర్మనెంట్గా అమెరికాలోనే బతకొచ్చు. కొడాలి పరిస్థితి ఏంటి అని తెలియాల్సి ఉంది.
ఓకే.
ఇంకా
ఇప్పుడు ఇంకోటి కట్టా కార్తీక్ గారు, ఇప్పుడు ఎవరైతే ఫోన్లు చేస్తున్నారో వైసీపీలో ఉండే కాపు నాయకులు కావచ్చు, కొద్దిపాటి ఇతర నేతలు కూడా టచ్లోకి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. మ్యాటర్ కొంత సెటరేట్ చేసుకునే పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోయారు, ఫ్యామిలీతో లండన్ టూర్లో ఉన్నారు, ఆయన వచ్చేసరికి 1వ తారీఖు 2వ తారీఖు అవుద్దని చెప్పేసి సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో ఈలోపే ఇదంతా మ్యాటర్ అంతా సెటరేట్ చేసేసుకుని ఫలితాలు వచ్చిన తర్వాత ఇక వెంటనే ఆగకుండా జాయిన్ అయిపోదామని చెప్పేసి ఆ రకమైన ఆలోచన చేసే వీళ్ళు ఈ డిస్కషన్స్ చేస్తున్నట్టు భావించాల్సిన అవసరం ఉందంటారా?
రాజకీయాలు ఎంత సరదాగా ఉంటాయో మీకు ఉదాహరణ ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తాను. కన్నా లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు కాదు, 2014 ఆ టైంలో ఆ రోజు వైసీపీలో చేరటానికి అంత రెడీ చేసుకున్నారు. 2019 ఎన్నికల కంటే ముందు అనుకుంటా.
ఓకే.
ఆయన అంతా రెడీ చేసుకొని వైసీపీ ఆఫీస్కి బయలుదేరారు. అయితే మధ్యలో ఢిల్లీ నుంచి కాల్ వచ్చింది. ఢిల్లీ నుంచి కాల్ వచ్చేసరికి వైసీపీ ఆఫీసుకి పోతున్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ జగన్ కండువా కప్పుకొని రెడీగా ఉన్నాడు. కండువా కప్పడానికి కన్నా లక్ష్మీనారాయణ వైసీపీ ఆఫీస్కి పోతున్నాడు, సమాచారం ఇచ్చున్నాడు. సమాచారం ఇచ్చిన తర్వాత ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది.
ఓకే.
వెంటనే పిచ్చే వుడ్ని వెనక్కి టర్న్ తీసుకుని బీజేపీ ఆఫీస్కి పోయి కండువా కప్పించుకున్నాడు బీజేపీ నాయకులతోటి.
ఓకే.
సో రాజకీయాలు అంటే సగం దూరం పోయిన తర్వాత అక్కడ జగన్ కండువా కప్పుకుని రెడీ, కండువా పట్టుకుని రెడీగా ఉన్నాడు. రెడీగా ఉన్న అతన్ని కాదని చెప్పేది బీజేపీ ఆఫీస్కి పోయి. రాజకీయాలు ఇంత విచిత్రంగా ఉంటాయి. రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు, ఎవరు ఏ పార్టీలో శాశ్వతం కాదు.
అవును.
మోదీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో శాశ్వతం, పవన్ కళ్యాణ్ గారు జనసేనలో శాశ్వతం, చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో శాశ్వతం, అంతవరకే.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళంతా అటు ఇటు మారే వాళ్ళే.
ఓకే. సో మొత్తానికి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయం పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా కాక రేపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నేతలు టచ్లోకి వెళ్లారు, ఫోన్ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సోషల్ మీడియా వేదికగా ఈ వార్త అనేది తెగ హల్చల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్లో ఉండగా ఈ వ్యవహారం అంతా నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఫలితాలు వచ్చిన వెంటనే వీళ్ళు జాయిన్ అవుతారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. మరి జనసేన అధ్యక్షులు అట్నుంచి ఏ విధమైనటువంటి రిప్లై ఇచ్చారనేది బయటికి రానప్పటికీ కూడా సో వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.